Hi friends, welcome to Homemaking Mantra. This is Shanti. Welcome to daily vlogs. అందరికీ శివరాత్రి శుభాకాంక్షలు. మీరంతా శివరాత్రి చాలా బాగా చేసుకున్నారు అని అనుకుంటున్నా. మా హస్బెండ్ శివాభిషేకం అదంతా కంప్లీట్ చేసుకున్నారు. నేనేమో శివరాత్రి సందర్భంగా ఇట్లా ఒక చిన్న ముగ్గు వేసుకున్నాను. ఇలా ముగ్గు వేసుకోవటంలో నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. ఇదైతే పూజ కాదండి, జస్ట్ నేను ఒక షార్ట్ కోసం అని చెప్పి ఇట్లా రెడీ చేసుకున్నా. అంటే మొన్న ఈ మధ్య రథసప్తమికి ఇక్కడ రథం వేశాను కదా, సో అప్పటి నుంచి కూడా ఏదైనా ముగ్గు పండగప్పుడు ఇక్కడ వేద్దాము అని అనిపించింది. బయట పిండితో ముగ్గు వేయాలనంటే మాకు ప్లేస్ లేదు, మామూలుగా కింద వేస్తేనే తొక్కేస్తారు, అందుకని ఇది బెస్ట్ ప్లేస్ అనిపించింది అనమాట నాకు. నేను వెలిగించిన దీపం ఉంది కదా, అది ప్రదోష దీపం అని అంటూ ఉంటారు. అంటే నంది మీద శివపార్వతులు కూర్చుంటారు, అటు ఇటు ఏమో వినాయకుడు కుమారస్వామి ఉంటారు.
నేను వేసుకుంది నారాయణపేట డ్రెస్. నేను ఇది ఆల్రెడీ వ్లాగ్స్లో షేర్ చేశాను, లింక్ని డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తా. ఇప్పుడు ఒక బర్త్డే పార్టీ ఉంది మా అపార్ట్మెంట్లో, అక్కడికి వెళ్తున్నాము. అండ్ తర్వాత టెంపుల్కి వెళ్తాము. ఇప్పుడే మా హస్బెండ్ వచ్చారు, తను ఫ్రెష్ అయిన తర్వాత ఇద్దరం కలిసి వెళ్తాము. ఏం గుళ్ళు?
మా ఆఫీస్లో వచ్చేటప్పుడు గుళ్ళు ఫుల్ ఉంటాయి. మొదటి వర్షంలో ఒక పెద్ద గుడి ఉంటుంది. ఇంకోటి.
అది రాస్తాను. ఇది తమిళ్లో శివ. నేను కొంచెం రాసి అందరి చేత ఒక టూ టైమ్స్ ఫైవ్ టైమ్స్ అలా రాపిస్తాను. అవునా, రాస్తావా? నేమో మళ్ళీ మీరు రాస్తారో లేదో అని చెప్పి నేను తేలా. తమిళ్లో రాశారు, నేనేమో మామూలుగా Telugu లో రాసేసా. అందరూ రాస్తారో లేదో అని చెప్పి నేను ఒక పేపరే తీసుకొచ్చాను. One nought eight times Shiva Shiva అని రాయాలి, టూ టైమ్స్ రాయొచ్చు అనమాట. అట్లాగా వాళ్ళ నలుగురితో కూడా ఒక రెండు సార్లు రాపిచ్చేసి మిగతావన్నీ నేను రాసా. శృంగేరిలో చంద్రమౌళీశ్వర ఆరాధన జరుగుతుంది. చంద్రమౌళీశ్వరుడు అంటే శివుడు. కైలాసం నుంచి ఐదు శివలింగాలు తెస్తారు శంకరాచార్యుల వారు. అందులో ఒక శివలింగాన్ని అక్కడ ప్రతిష్ఠించారనమాట శృంగేరి శారదాపీఠంలో. అక్కడ నిత్యం చంద్రమౌళీశ్వర ఆరాధన జరుగుతూనే ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. వాళ్ళ పాటలు కూడా చాలా యునీక్గా ఉంటాయండి. శంకరా టీవీలో మనం అవన్నీ చూడొచ్చు, ఈవెన్ యూట్యూబ్లో కూడా ఉంటాయి. మనం మామూలుగా శృంగేరి శారదాపీఠం అని టైప్ చేస్తే చాలా వీడియోస్ దానికి సంబంధించి వస్తూ ఉంటాయి. ఇక్కడ పాడే పాటలు చాలా యునీక్గా ఉంటాయి, చాలా ప్లెజెంట్గా అనిపిస్తాయి అన్నమాట. శారద వర్ణమాలాస్తవ, శారదా గీతము, చంద్రమౌళీశ్వర ఆరాధన గురించి బోల్డన్ని పాటలు ఉంటాయన్నమాట. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా వినండి.
ఇదంతా రాసిన తర్వాత నైట్ పన్నెండుకి పన్నె పన్నెండు గంటలకి లింగోద్భవ కాలం అంటారు కదా, ఆ టైంలో చక్కగా అభిషేకం చేసుకొని ఒక్క టెన్ మినిట్స్ అట్లా మెడిటేషన్ చేసుకుంటుంటే ఎంత ప్రశాంతంగా అనిపించిందో. టెన్ మినిట్స్ కాదులేండి, ఇంకా ఎక్కువసేపే చేసుకున్నాము. అసలు ఎంత బాగుందంటే అంత బాగుందన్నమాట. ఇలా మా శివరాత్రి జరిగింది.
హాయ్ అండి, సిక్స్త్ వీక్ లలిత సహస్రనామ పారాయణం కంప్లీట్ చేసుకున్నాను. రేపు మార్నింగ్ రామేశ్వరం వెళ్దాం అనుకుంటున్నాం. యాక్చువల్గా వెళ్తున్నాము అని చెప్పకూడదంట, ఆయన పిలిస్తే వెళ్దాం అనుకుంటున్నాను అని అనాలంట. చాగంటి వారు చెప్పారు. ఇలాంటివన్నీ తెలుసుకుంటుంటే ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది కదా. యాక్చువల్గా ఇవాళ వీడియో వచ్చేసరికి మార్నింగ్ టైం నేను పోస్ట్ చేయలేకపోయాను. Because నేను శివరాత్రి రోజు నేను చెప్దాం అనుకున్న విషయం గురించి యాక్చువల్గా ఒక టెన్ మినిట్ వీడియో అట్లా చేశాను అనమాట. ఒక మంచి విషయము, అది సమ్ గ్లిచ్ వచ్చి ఇంకా ఆ వీడియో నేను ఇంకా పోస్ట్ చేయలేకపోయా. మళ్ళీ నేను చెప్పాలనుకున్నది ఇవాళ చెప్తున్నాను. నా లలిత సహస్రనామ వీడియో అండ్ శివరాత్రి వీడియో ఇంకా దీంట్లోనే ఉంటుంది. అండ్ ఇంకొక ఇన్ఫర్మేషన్ అండి, మేము like Sunday night or Monday morning అట్లా వస్తాం కదా, మండే వీడియో రాదు, మళ్ళీ నెక్స్ట్ వీక్ నుండి ట్యూస్డే వెనస్డే అలా పోస్ట్ చేస్తాను. మోస్ట్లీ ట్యూస్డేకే పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. రామేశ్వరం వెళ్తున్నందుకు, ఆయన పిలిస్తే వెళ్తున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. యాక్చువల్లీ అసలు ఆ ట్రిప్ ఎన్నిసార్లు మా హస్బెండ్కి మా మమ్మీకి క్యాన్సిల్ అయిందో, ఫైనల్లీ ఇప్పుడైతే ఇంకా వెళ్ళాలి అని అనుకున్నా. కీపింగ్ my fingers crossed, ఎందుకంటే రేపు మార్నింగ్ వెళ్ళే వరకు కూడా అసలు చాలా ఇదిగా ఉంటుంది అనమాట. ఆ స్టోరీ ఏంటనేది నేను తర్వాత చెప్తాను. కమింగ్ టు the point, నేను ఫస్ట్ సింపుల్గా అసలు ఏం చెప్పాలనుకున్నా చెప్పేసి ఆ తర్వాత ఇంకొన్ని విషయాలు షేర్ చేస్తాను. మామూలుగా ఇప్పుడు మన పిల్లలు బయటికి వెళ్తుంటే వాళ్ళకి రక్షగా చాలామంది రామరక్ష స్తోత్రం అదంతా కూడా చదువుకోమని చెప్పి చెప్తారు. లేదంటే మనం ఏదో ఒకటి క్షేమంగా వెళ్ళి లాభంగా రా ఇట్లాంటి మాటలన్నీ ఉంటాయి కదా. సో అవన్నీ చెప్తూ ఉంటాం మనం పిల్లలకి. అయితే నేను ఏమంటాను అనేది ఇప్పుడు చెప్తాను. నేను మూడు సార్లు అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అట్లా మూడు సార్లు చెప్తా అనమాట. అదే ఓన్లీ సిద్ధుకే, మళ్ళీ ఇంక వేరే మేము వెళ్ళినా మా హస్బెండ్ వెళ్ళినా అది అలవాట్లేదు నాకు. అదేంటంటే ఆ నామం చెప్పటం వలన ఒక రక్షా కవచం లాగా తనకి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది అని చెప్పి నాకు అనిపిస్తూ ఉంటుంది. ఎప్పుడు అరుణాచల్ శివుడు సిద్ధుతోనే ఉంటాడు అనే ఫీలింగ్లో ఉంటా. ఎందుకంటే తను స్కూల్కి ఒక్కడే వెళ్తాడు, బీట్ ఆటో కానీ క్యాబ్లో కానీ లేకపోతే సైకిల్ మీద తను ఎలా వెళ్ళినా సరే ఒక్కడే వెళ్తున్నాడు. అంటే నేను మా హస్బెండ్ ఎవరు ఉండట్లేదు. చిన్నపిల్లలకి అసలు పేరెంట్స్ పక్కన లేరు అని అంటే అది మనకి ఒక పాయింట్లో అంటే అలవాటైపోతుంది. చిన్నప్పుడు ఏంటంటే అలా పంపించే కొత్తల్లో ఏదన్నా భయం అనేది ఉంటుంది అనమాట. సో ఆ నామం ఎప్పుడైతే చెప్పటం అలవాటు చేసుకున్నానో నాకు చాలా ఒక ధైర్యం అనమాట. ఇంకా హాయిగా సిద్ధు స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంకా శివుడు తనతో తోడుంటాడు అనే ఇదిలో ఉండేదాన్ని. అలా మూడు సార్లు అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని తనకి విభూతి పెడుతూ చెప్తాను. అదే చిన్నప్పటి నుంచి తను సెకండ్ థర్డ్ క్లాస్ నుంచి అలవాటైపోయింది. ఇప్పటికీ కూడా నేను విభూతి పెట్టినా పెట్టకపోయినా తను వెళ్ళేటప్పుడు మాత్రం ఆ నోట్లోంచి వచ్చేస్తుంది. నేను మామూలు గట్టిగానే చెప్తాను, మనసులో కూడా కాదు, ఒక్కొక్కసారి మనసులో అవుతూ ఉంటుంది. Most of the time ninety percent బయటకే చెప్తాను అనమాట. సో ఇది నాకు ఎలా అలవాటైంది, నా లైఫ్లోకి అసలు అరుణాచలం ఎలా వచ్చింది అనేది ఇప్పుడు నేను షేర్ చేస్తాను మీకు. మామూలుగా చెన్నై రాకముందు ఒకసారి ఇప్పుడు టెంపుల్ ట్రిప్స్ లాగా అరుణాచలం వెళ్ళాం. ఆ టైంలో నాకు రమణ మహర్షి, గిరి ప్రదక్షిణ వీటి గురించి అసలు ఏమీ ఐడియా లేదండి. జస్ట్ శివాలయానికి వెళ్ళినట్టు వెళ్ళొచ్చి దర్శనం చేసుకొని వచ్చేసాను అంతే. చాగంటి వారు ఒకటి చెప్తారండి, అరుణాచలం వెళ్ళకముందు జీవితం ఒకలాగా ఉంటుంది, వెళ్ళిన తర్వాత జీవితం ఒకలాగా ఉంటుందని. మేబీ అదే అసలు నా టర్నింగ్ పాయింట్. టర్నింగ్ పాయింట్ కాదు, లైక్ you know స్పిరిచువల్గా ఇంకా గ్రో అవటానికి. అప్పటికే నాకు భక్తి మామూలుగా ఉంది, కానీ స్పిరిచువల్గా బాగా గ్రో అవటానికి అరుణాచలం చాలా హెల్ప్ చేసింది అని చెప్పుకోవాలి. ఎందుకంటే నార్మల్గా మేము ఆ టెంపుల్ ట్రిప్స్కి వెళ్ళేసి వచ్చేసాము. అక్కడైతే చాలా పళని, మదురై, శ్రీరంగం ఇవన్నీ కూడా తిరిగామన్నమాట. సో అన్నీ దర్శించుకొని చక్కగా వచ్చాము. నేను శ్రీరంగం వెళ్ళలేదు, చాలా టెంపుల్స్ దర్శించుకొని మేము వచ్చేసాము. తర్వాత ఒక టూ ఇయర్స్కో ఏమో ఇంకా మేము చెన్నై మూవ్ అయిపోయాము. చెన్నై మూవ్ అయిన తర్వాత కూడా నాకు అరుణాచలం అంటే తెలియదు, ఓన్లీ కంచి తెలుసు ఆ టైంకి. ఇక్కడ నుంచి స్టోరీ మొదలవుతుందండి. మేము చెన్నై మూవ్ అయిన తర్వాత నేను ఇంట్లో ఒక్కదాన్నే ఉంటాను కదా, సో నాకు తోడుగా మా కజిన్ కూడా వచ్చిందనమాట. నేను ఉంటానక్క నీతో ఒక వన్ వీక్, నాకు అంటే తనకి మ్యారేజ్ అయిపోయింది అప్పుడే కొత్తగా, సో నాకు వీసాకి ఇంకా టైం ఉంది, ఈ లోపు నేను యూఎస్ వెళ్ళేలోపు నీతో కొంచెం స్పెండ్ చేద్దా చేస్తాను అని వచ్చిందనమాట. వస్తే సరే తన్ని మీట్ అవటానికని వాళ్ళ ఫ్రెండ్ రావటం జరిగింది. వాళ్ళ ఫ్రెండ్ ఏమో తనవి ఏవో అన్నీ షేర్ చేసుకుంటా చాలా విషయాలు చెప్పడం జరిగిందనమాట. అందులో పార్ట్గా అరుణాచలం చాలా బాగుంటుంది, గిరి ప్రదక్షిణ చేస్తారు, పౌర్ణమి అప్పుడు బాగా రష్ ఉంటుంది అన్నీ చెప్తా ఉన్నారు. ఆ టైంలో నిజంగా అండి మనకు అరుణాచలం మన ఏపీలో కూడా అంత పాపులర్ అవ్వలేదు. అంటే దర్శనాలు అనమాట, మన వాళ్ళు వచ్చి దర్శించుకోవటం అంత పాపులర్ అవ్వాల. ఎక్కడో ఉండేవాళ్ళు, మేబీ ఒక వంద మందిలో పది మంది అట్లా వచ్చి దర్శనం చేసుకుని వెళ్ళటమే తెలుసు. కానీ ఇట్లా ఇప్పుడు చేస్తున్నట్టు గిరి ప్రదక్షిణ ఆ టైంలో లేదు. This is about I'm talking about two thousand seventeen అనమాట. సో అట్లాగా మా చెల్లి వాళ్ళ ఫ్రెండ్ అరుణాచలం గురించి చెప్పడం జరిగింది. ఇంకా తర్వాత అసలు నేను దాని గురించి మర్చిపోయా. మేము చెన్నైలో ఇల్లంతా కొంచెం సెటప్ చేసుకుని అంతా ఇంక ఇక్కడ నార్మల్గా సిద్ధు స్కూల్కి పంపించడం, మా హస్బెండ్ నైట్ షిఫ్ట్ అనమాట ఆ టైంలో. మార్నింగ్ త్రీకి వచ్చేవాళ్ళు, ఎర్లీ మార్నింగ్ త్రీ ఓ క్లాక్కి. సో అప్పుడంతా కూడా ఎలా ఉండేది, ఏదో సిద్ధు చిన్నపిల్లోడు కదా, వాడు చదువుకుంటే చదువుకునేవాడు, లేకపోతే లేదు, చక్కగా ఆడుకునేవాడు. నేనేమో ఇంట్లో పనంతా చేసుకొని ప్రవచనాలు వింటము, లేకపోతే కొంతసేపు యూట్యూబ్ చూసుకోవటం అట్లా ఉండేది, నార్మల్గా ఉండేది అనమాట. ఆ టైంలో కూడా నేనేం ఛానల్ అది స్టార్ట్ చేయలేదు. అరుణాచలం గురించి మాత్రము ఒకరోజు ఎందుకో వినాలి అని అనిపించింది. చాగంటి వారు చెప్పారు కదా, ఒక ఫైవ్ ఎపిసోడ్స్ ఉన్నాయి. సో అది వింటా ఉన్నాను. అసలు ఆయన ఒక్కొక్క మాట అది ఎంత వాల్యుబులో అని చెప్పి ఇప్పుడు అనిపిస్తూ ఉంటుందండి. ఆ రోజు విన్నందుకు ఇప్పుడు నిజంగా చాలా బెనిఫిట్ అవుతున్నాను. ఆయన చెప్పిన దాంట్లో రమణ మహర్షి గురించి చెప్పారు, గిరి ప్రదక్షిణ గురించి. అక్కడ రకరకాల మంది సిద్ధ పురుషులు ఉంటారు ఆ అరుణాచల గిరి మీద, మనకు అసలు కనిపించరు, ఇలా సూక్ష్మంగా ఉంటారు అని చెప్పి అంటా ఉన్నారు. అయితే ఆ టైంలోనే సూర్యనాగమ్మ గారు రాసిన లేఖలు అని చెప్పి రమణ మహర్షి గారి గురించి వాళ్ళ అన్నయ్యకి ఆవిడ రాసేవారు అనమాట. అయితే ఆ బుక్ ఒకటి ఉంటుంది, ఆ బుక్ చాలా బాగుంటుంది. రమణ మహర్షి ఆయన ఎక్స్పీరియన్సెస్ అన్నీ కూడా ఆ బుక్లో రాసున్నాయి. ఆయన ఎట్లా ఉండేవాళ్ళు, ఆయన లైఫ్ స్టైల్ ఎలా ఉంది, ఆయన వే ఆఫ్ టాకింగ్, ఆయన ఎప్పుడు ఏం మాట్లాడారు, ఆ రోజు ఆయనకు సంబంధించి ఇన్సిడెంట్ అంతా కూడా సూర్యనాగమ్మ గారు లెటర్స్ ఫామ్లో వాళ్ళ అన్నయ్యకి రాసి పంపించేవారు అనమాట. సో అదంతా కూడా ఒక బుక్ లాగా లేటర్ పబ్లిష్ చేశారు. అది బాగుంటుంది అని ఆయన చెప్పగానే నేను అది వెంటనే ఆర్డర్ చేసుకున్నాను. వచ్చేసింది. చక్కగా రమణ మహర్షి మనల్ని చూస్తున్నట్టు ఉంటుంది ఆ బుక్ కవర్ మీద. అది ఎప్పుడు నా వీడియోస్ చాలా చూసుంటారు కదా. అది నేను అమెజాన్లో కొన్నాను, సైట్లో కొన్నాను గుర్తులేదండి. That's long back అనమాట ఇది. అయితే ఆ బుక్ కొనటం జరిగింది. ఇంకా తర్వాత ఏమో ఇంకా ఎప్పుడు చూసినా సరే అటువైపు అలా తిరిగి చూస్తే ఆయన మనం చూస్తున్నట్టు అనిపిస్తుంది. అట్లాగా ఆ బుక్ని అట్లా పెట్టడం వలన నేను ఏంటంటే రమణ మహర్షికి ఎంత కనెక్ట్ అయిపోయానంటే ఆయన గురించి నేను ఏమి విన్ను, ఒక్క ప్రవచనం కూడా విన్ను, కానీ రమణ మహర్షి నన్ను చూస్తున్నారు, మాకు ఒక లైక్ చాలా బా బాగుంటుంది ఆయన మమ్మల్ని చూస్తే అని మంచి ఫీలింగ్ అనమాట. అది నేను చెప్పలేను కూడా ఆ ఫీలింగ్ని, బాగుంటుంది అనమాట. సో అట్లాగా ఆ బుక్ ఎప్పటిక నేను ఫస్ట్ తెచ్చిన దగ్గర నుంచి ఇవాళ వరకు కూడా ఆ బుక్ అట్లాగే ఉంటుంది. మేము అటు ఇటు వెళ్ళొస్తుంటే ఆయన మమ్మల్ని చూస్తున్నట్టు, మేము ఆయన్ని చూస్తున్నట్టు ఉంటుంది. ఆ బుక్ నేను చాలా తక్కువ చదివానండి, ఒకటో రెండో పేజెస్. అండ్ ఎప్పుడైనా నాకు కష్టం వచ్చి ఏదైనా నాకు ఒక క్వశ్చన్కి ఆన్సర్ కావాలి అని అంటే ర్యాండమ్గా ఆ బుక్లో ఆన్సర్ దొరుకుతుందేమోనని ఒక నమ్మకం. ఇవన్నీ మూఢనమ్మకాలను కొట్టేయద్దు, ఎందుకంటే కొంతమంది నమ్ముతారు, కొంతమంది పట్టించుకోరు. ఒక తెరుస్తాను, సమ్ ఏదో రిలేటెడ్గా అనిపిస్తుంది. ఎగ్జాక్ట్గా మనకు కావాల్సిన ఆన్సర్ అయితే అక్కడ రాసి ఉండదు కదా, ఏదో ఒకటి రిలేటెడ్గా అనిపిస్తుంది. ఎస్ are no అనేది అది చదివితే కొంచెం మనం లాజికల్గా ఆలోచిస్తూ ఉంటే అర్థమైపోతుంది అనమాట. సో నేను అట్లా ఏంటంటే చాలా వరకు కూడా నాకు నిజంగా కష్టం వచ్చింది, ప్రతి చిన్నదానికి కాదండి, ప్రతి చిన్నదానికి కాదు, నిజంగా నాకు కష్టం వచ్చింది, నాకు దీనికి ఆన్సర్ దొరకట్లేదు అని అన్నప్పుడు నేను ఆ బుక్ ఓపెన్ చేసుకుంటాను. సో ఇట్లాగా చిన్న చిన్నగా బాగా కనెక్ట్ అవుతూ ఉంది. ఆ తర్వాత ఏంటంటే ఇట్లా కాదు అసలు రమణ మహర్షి గురించి తెలుసుకోవాలి అని చెప్పి మేము అరుణాచలం వెళ్దామని అనుకున్నాం. అరుణాచల క్షేత్రానికి మేము ఎట్లా వెళ్ళాం అనేది ఇప్పుడు చెప్తాను. మామూలుగా టెంపుల్ ట్రిప్స్ వచ్చేసరికి మాకు కాళహస్తితో మొదలైంది. అన్ని మా డాడీయే ప్లాన్ చేసేవారు. అంటే తను ఆల్రెడీ చెన్నై ఐడియా ఉందన్నమాట ఆయనకి, ఇక్కడ బిజినెస్ చేసేవారు ఇంతకుముందు. అట్లాగా చెన్నై సరౌండింగ్స్లో అసలు చెన్నైలో ప్లేసెస్ అవన్నీ బాగా తెలుసు. అలా ఫస్ట్ ఏమో కాళహస్తి తీసుకెళ్లారు, తర్వాత కంచి వెళ్ళాము, ఆ తర్వాత తిరువన్నామలై వెళ్ళాము అనమాట. అయితే ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు నాకు అసలు ఏమీ తెలియదు ఆ టెంపుల్ గురించి. ఒక గిరి ప్రదక్షిణ ఉంటుంది, రమణ మహర్షి ఉంటారు, ఇవన్నీ అంటే చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాల్లో వింటమే కానీ అసలు ఇలా వెళ్ళాలి, చూడాలి, మెడిటేట్ చేసుకోవాలి, ఇవన్నీ అసలు ఐడియా లేదు నాకు. పైగా నా కాలు ఫ్రాక్చర్ అయిన తర్వాత వెళ్ళాను, విరూపాక్ష గుహ అది చూడటానికి కుదరలా. సో ఆశ్రమము రమణాశ్రమంకి వెళ్ళి ఆ సరౌండింగ్స్లోనే కొంచెం సేపు టైం స్పెండ్ చేసేసి ఇంక ఇంటికి వచ్చేసాం. గుళ్ళో మనకి విభూది ఇస్తారు కదా, సో ఆ విభూది తీసుకొని వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా చాగంటి కోటేశ్వరరావు గారి ప్రవచనాలు గుర్తొచ్చాయి. అరుణాచల శివ అని ప్రేమతో ఒక్కసారి పిలిస్తేనే పలుకుతారు స్వామి అని చెప్పి. నేను ఆల్రెడీ నా ఎక్స్పీరియన్స్ కూడా ఒకటి ఒకటి చెప్పాను కదండి. మేము తిరుమేచూరు లలిత అమ్మవారి టెంపుల్కి వెళ్ళినప్పుడు వెనకాల అరుణాచలేశ్వరుడు అని చెప్పి ఒక చిన్న శివలింగము ఉపాలయం ఉపాలయంలో శివలింగం ప్రతిష్ఠించున్నారు. అయితే అక్కడ అరుణాచలం అని చెప్పి అరుణాచలేశ్వరుడు అని బో పేరు రాశారు. అది చూసి చాలా ఎక్సైట్ అవుతా అరుణాచల శివ అని చెప్పి పిలిచాను నేను ఆ రోజు. సో వెంటనే అది ఆయన ఆ పిలుపు వినబట్టే నాకు విత్ ఇన్ టూ డేస్లో గిరి ప్రదక్షిణ చేసుకునే భాగ్యం కలిగించారు. అది నేను ఆ తిరుమేచూరు వీడియోలో కూడా షేర్ చేశాను మీతో. మనం ఏం ఆశించకుండా ప్రేమతో పిలిచాము అనుకోండి, స్వామివారే అన్నీ చూసుకుంటారు, అలా అందరూ సందేహం లేదనమాట. అయితే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత విభూతి పెట్టు పెడుతూ సిద్ధుకు పెడుతూ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అని మూడు సార్లు అన్నాను. అది ఎట్లా అలవాటైపోయిందంటే ఇంక నాకు తను స్కూల్కి వెళ్ళేటప్పుడు లేకపోతే ఇంకా మార్నింగ్ టైం అనమాట, ఒక్కడే వెళ్తాడు కదా, అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ ఇట్లా నోట్లో వచ్చేస్తుంది నాకు. అదొక ఇప్పుడు మనకు ఊత పదాలు ఉంటాయి కదా, అట్లాగా సిద్ధు వెళ్తున్నాడంటే నా ఇన్స్టింక్ట్స్ చెప్పేస్తాయి అనమాట అలా అనమని చెప్పి. సో అంత బాగా అలవాటు అయిపోయింది. నెమ్మదిగా ఇంకా వచ్చిన తర్వాత కార్తీక మాసం అయిపోయింది. కార్తీక మాసం అయిపోయిన తర్వాత కార్తీక దీపం వచ్చింది. కార్తీక దీపం ఫస్ట్ టైం చేసుకునేటప్పుడు నేబర్స్ చెప్పారనమాట, అన్న తిరువన్నామలైలో ఇలా దీపం వెలిగిస్తారు, అదే టైంలో మనం ఇంట్లో కూడా దీపం వెలిగించుకుంటాము అని చెప్పి. ఇంకా అట్లాగా అరుణాచల శివ పాట నెమ్మదిగా వినటం అలవాటైంది. అంటే ఆ టైంలో వేరే వర్షన్ వినేదాన్ని, ఇప్పుడు నేను వినేది న్యూ వర్షన్. నేను మీతో కూడా షేర్ చేశాను కదా, అది న్యూ వర్షన్ అనమాట.
మనం దేవుడికి చాలా దగ్గర అవుదామని చూస్తాము, కానీ ఒక్కొక్క క్షేత్రానికి వెళ్ళినప్పుడు మనకు ఆ కనెక్షన్ అనేది రాదు. కానీ కొన్ని క్షేత్రాలకు వెళ్ళినప్పుడు మాత్రం వెంటనే కనెక్ట్ అయిపోతాం. కొన్ని క్షేత్రాలు ఎలా అంటే టైం తీసుకుంటాం, అంటే ఇంటికి వచ్చి కొంచెం ప్రశాంతంగా ఉన్నప్పుడు మళ్ళీ రికాల్ చేసుకుంటాం కదా, రికాల్ చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు గుర్తొస్తాడు మనకు. అదే ఉందనుకోండి మైండ్లో, నెమ్మదిగా బాండింగ్ ఆ కనెక్షన్ అనేది ఏర్పడుతుంది అనమాట దేవుడితోటి. సో అట్లాగా అరుణాచలం కూడా ఏంటంటే నెమ్మదిగా ఇంకా ఒక దర్శనం అయింది కదా, ఇట్లా విభూతి పెడతా అరుణాచల శివ అరుణాచల శివ అని చెప్పుకుంటా వస్తున్నాను. ఇంక దాని తర్వాత గిరి ప్రదక్షిణ చేసాము. లాక్డౌన్ వచ్చింది మధ్యలో, సో దర్శనాలు అవన్నీ ఒక వన్ ఇయర్ దాకా ఏం చేయలేదు. తర్వాత ఏమో ఒక ఒకసారి కార్తీక మాసంలో మన గుత్తి వత్తులు ఉంటాయి కదా, త్రీ సిక్స్టీ ఫైవ్ వత్తులు, అది వెలిగించడానికి అక్కడికి వెళ్ళా అనమాట. ఇక అట్లాగా మాకు టైం దొరికినప్పుడల్లా కంచి వెళ్ళటము, తిరువన్నామలై వెళ్ళటము, ఇక అట్లా ఒక అలవాటు కింద వచ్చేసింది అనమాట. సో అలాగా ఆ బాండ్ అనేది బాగా ఫామ్ అయింది మాకు ఆ టెంపుల్ తోటి, ఆ కనెక్షన్ అనేది ఏర్పడింది. మీలో చాలా మందికి అరుణాచల శివ పాట ఇష్టం కదా, అందుకనే నేను ఇవాళ ఈ విభూతి పెడుతూ అరుణాచల శివ అని తలుచుకుంటాను అని ఆ విషయం కూడా షేర్ చేశా అండి. చక్కగా మీ ఇష్టదైవం నామం అనేది తలుచుకుంటే పిల్లలు బయటకు వెళ్ళేటప్పుడు, హస్బెండ్ బయటకు వెళ్ళేటప్పుడు, మనం బయటకు వెళ్ళేటప్పుడు చాలా మంచిది అని నేను అనుకుంటాను. అండ్ దీంతో పాటు ఇంకొకటి కూడా షేర్ చేస్తే, ఇది ఆఫ్ టాపిక్ అయితే కాదు, దేవుడికి సంబంధించింది. అయితే రీసెంట్గా నేను ఒక విషయం అయితే వింటా ఉన్నా. మనం ఎంత మంచిగా ఉన్నా, మనం ఎంత పిల్లల్ని బాగా చూసుకున్నా, ఎంత దైవారాధన చేసినా సరే పిల్లల తలరాత మాత్రం రాసినట్టే జరుగుతుంది. అది బాగుండాలని చెప్పి మనం దేవుణ్ణి కోరుకోవాలి అని చెప్పి ఈ మధ్య వింటున్నాను. రీసెంట్గా బయట జరిగిన ఒక ఇన్సిడెంట్ యూట్యూబ్లో పోస్ట్ చేశారు. అయితే దాని కింద అందరూ కూడా సింపతి మెసేజెస్ పెడుతూ పిల్లల తలరాత బాగుండాలి అని కోరుకోవాలి మనము, అసలు పేరెంట్స్ ఎంత మంచి వాళ్ళైనా, ఎంత బయట బాగా సోషల్ సర్వీస్ చేసి అంత హెల్ప్ చేసినా సరే వాళ్ళ తలరాతను మనం మార్చలేం కదా అని చాలా సింపతి చూపిస్తున్నారు. అయితే ఇదే విషయము నేను వన్ ఇయర్ బ్యాక్ మా కజిన్ చెప్పడం విన్నాను. నేను ఎవరైతే ఈ అరుణాచలం గురించి మా కజిన్ గురించి చెప్తున్నా కదా, తను యూఎస్లో ఉంటుంది అనమాట. అయితే అక్కడ సత్యనారాయణ స్వామి వ్రతం చేసుకుంటున్నారు వాళ్ళు. వాళ్ళ ఫ్రెండ్స్ అందరు గ్యాదర్ అయినప్పుడు పంతులు గారు అన్నారంట, అడిగారంట ఏదో డిస్కషన్ వచ్చినప్పుడు, మీరు మీ పిల్లల గురించి ఏం కోరుకుంటారు అని. ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కటి చెప్తున్నారంట. ఒకళ్ళు ఆరోగ్యం బాగుండాలి, ఒకళ్ళు వెల్త్ గురించి, హెల్త్ గురించి, ఇంకా బాగా సెటిల్ అవ్వాలని, ఇల్లు కొనుక్కోవాలనుకునే వాళ్ళు ఇల్లు కొను సంథింగ్ అట్లాగా పిల్లల గురించి వాళ్ళ గురించి అన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. మన పిల్లల తలరాత చాలా బాగుండాలి అని కోరుకోవాలంట మనం. ఎందుకంటే ఇప్పుడు గ్రోయింగ్ స్టేజ్ అనేది ఉంటుంది పిల్లలకి. సో ఆ టైంలో వాళ్ళు ఎన్నో హర్డిల్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. సో ఈ నామస్మరణ, స్పిరిచువాలిటీ ఇవన్నీ చక్కగా తోడున్నాయనుకోండి, వాళ్ళ తలరాత మారుతుంది అని చెప్పి మనం బిలీవ్ చేస్తాం. ఇప్పుడు మనం ఏదైనా ఒకటి అనుకుంటాం, అది జరగచ్చు జరగకపోవచ్చు, కానీ జరగాలి అని కోరుకుంటాము. అది మనకు రాసిపెట్టిందో లేదో మనకు తెలియదు. కాకపోతే ఇప్పుడు సపోజ్ చెడు జరగబోతుంది అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్, ఆ నామస్మరణ వల్ల ఇది మనకి ఏదైతే చెడు రాసిపెట్టిందో ఇప్పుడు అందులో అట్లీస్ట్ ఒక థర్టీ పర్సెంట్ తగ్గిపోద్ది. అంటే మనం ఫేస్ చేయాల్సిన కాన్సిక్వెన్సెస్ ఒక కొంచెమే ఫేస్ చేస్తామన్నమాట. అందులో ఏంటంటే ఆ పెయిన్ అనేది కొంచెం తగ్గిస్తాడు దేవుడు. అందుకనే ప్రతిరోజు కూడా మనం పూజలు చేసుకోవాలి, నామస్మరణ చేయాలి అని చెప్తాము. నాకు ఈ అరుణాచల శివ అనేది ఇలా నిత్యం చెప్పుకోవటం అనేది ఒక అలవాటు కింద వచ్చింది. అది మీతో షేర్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పి నేను ఇవాళ అనుకున్నాను. డెఫినెట్గా పిల్లల తలరాత అనేది దేవుడి చేతుల్లోనే ఉంటుందండి. అది ముందు రాసిపెట్టి పంపించినా సరే ఈ స్పిరిచువాలిటీ అనేది యాడ్ అయితే వాళ్ళు గ్రోయింగ్ స్టేజ్లో చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. తలరాత గురించి ఇంకొక చిన్న విషయం కూడా చెప్పి ఎండ్ చేస్తా అండి. ఇప్పుడు మనం చాలామంది వెల్దీ పీపుల్ని చూస్తూ ఉంటాము. వాళ్ళు ఏంటంటే ఆ పాయింట్లో సాటిస్ఫాక్షన్ లేక మళ్ళీ పీస్ కావాలని చెప్పి వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. ఇప్పుడు మామూలుగా గృహస్థుల్లో ఏంటంటే ఇంపార్టెంట్ థింగ్ వెల్త్ కావాలి. సో ఎందుకంటే wealth is very important these days. ఈ కాస్ట్ ఆఫ్ లివింగ్ని తట్టుకోవాలి, అసలు ఇదంతా కూడా మనం సర్వైవ్ అవ్వాలి అని అంటే, అందుకని మనం ఏంటంటే ఉన్న దానిలో ఉన్న దాంట్లో బాగుండేటట్టు చూడు, నాకు ఇంకొద్దిగా ఇవ్వని అడుగుతారు. లేదంటే అసలు లేకపోతే నాకు ఈ కష్టం నుంచి గట్టెక్కిచ్చు, ధనలాభం కావాలి, ఇలా కోరుకుంటూ ఉంటారు. సో ఇక్కడ చూసారా, ఇలా తిరుగుతూ ఉంటుందని అనేది ఊరికే కాదనమాట. ఇలా కావాలి కావాలి అని కోరుకున్నప్పుడు చక్కగా వెల్త్ చేతిలో పెడితే మనకి ఆ సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. ఇంకా కావాలి కావాలి అని చెప్పి మన పీస్ ఆఫ్ మైండ్ని పక్కన పెట్టేసేసి దానికోసం పాకులాడుతూ వెళ్ళిపోతాము. మళ్ళీ అట్ the end నాకు ఇది కాదు లైఫ్ అని చెప్పేసేసి బ్యాక్ వచ్చిన వాళ్ళని మనం ఎంతోమందిని చూసాం ఈ కుంభమేళా టైంలో. అందుకే ఫర్ ఎగ్జాంపుల్ ఉన్నారు కదా మన యాపిల్ స్టీవ్ జాబ్స్ వాళ్ళ వైఫ్ వచ్చారు, నెక్స్ట్ ఐఐటి బాబా అని చెప్పి ఒక ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను, ఇంకా చాలామంది ఉన్నారనమాట అట్లా. అంటే సెల్ఫ్ని తెలుసుకోవాలి అని చెప్పి నేను స్పిరిచువల్గా గ్రో అవుదామని చెప్పి నేను ఇండియా వెళ్తున్నాను కుంభమేళాకి అని అన్నవాళ్ళు చాలామంది ఉన్నారు. సో మనకు అసలు ఏం కావాలనేది ఫుల్గా క్లారిటీ రావాలండి ముందు మనకి. ఒక డబ్బులే కాదు, ఒక హ్యాపీనెస్సే కాదు, ఒక హెల్తే కాదు, మన మన ఉన్న దాంట్లో చాలా హ్యాపీగా ఉండేటట్టు, కంటెంటెడ్గా ఉండేటట్టు చూడాలి అని చెప్పి దేవుణ్ణి అడగాలి. అట్ the same time నీ దగ్గరికి చేరేటట్టు చూడు త్వరగా, అంటే నీతో ఎంత క్లోజ్గా అంటే అంత క్లోజ్గా త్వరగా నేను నిన్ను రీచ్ అయ్యేటట్టు చూడు అని చెప్పి ఆ పాత్రలో కనుక మనం వెళ్ళేటట్టయితే ఇదంతా కూడా సెకండరీ అండి. మనం చక్కగా గృహస్థుగా ఉండే స్పిరిచువల్గా ఎదగచ్చు. మనం ఒక బాబా అవ్వాల్సిన అవసరం లేదు, ఒక ఆశ్రమానికి వెళ్ళాల్సిన అవసరము లేదు. గృహస్థుగా ఉండే చక్కగా గ్రో అవ్వచ్చు అనమాట స్పిరిచువల్గా. సో ఎందుకో ఈ శివరాత్రి టైంలో ఇది షేర్ చేస్తా చేద్దామని అనిపించింది నాకు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. Thank you for your time.